భగవద్గీత శ్లోకము యద్యపేతే న పశ్యంతి లోభోపహతచేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భి జనార్దన. వారి ఆలోచనలు దురాశచే నిండిపోయి బంధువులను సర్వనాశనం చేయటంలో కానీ లేదా మిత్రులపై విశ్వాసఘాతుకత్వం చేయటంలో కానీ వారు దోషం చూడటం లేదు. కానీ ఓ జనార్దన, మన వారినే చంపటంలో ఉన్న దోషాన్ని చక్కగా చూడగలిగిన మనము ఈ పాపపు పని నుండి ఎందుకు తప్పుకోకూడదు? వృత్తిరీత్యా యోధుడే అయినా అర్జునుడు అనవసరపు హింసని అసహ్యించుకున్నాడు. మహాభారత యుద్ధం చివరిలో జరిగిన ఒక ఘట్టం అతని యొక్క గుణాన్ని వెల్లడిస్తుంది. వంద మంది కౌరవులు చంపబడ్డారు. కానీ దానికి ప్రతీకారంగా ద్రోణాచార్యుని పుత్రుడు అశ్వత్థామ రాత్రివేళ పాండవ శిబిరంలోనికి చొరపడి ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులను వారు నిద్రిస్తుండగా చంపివేశాడు. అశ్వత్థామని పట్టుకున్న అతని పశువులాగా కట్టివేసి అతడిని శోకిస్తూ ఉన్న ద్రౌపది కాళ్ల వద్ద పడవేశాడు అర్జునుడు. కాని క్షమాగుణము మరియు సున్నిత హృదయం కలిగిన ద్రౌపది అశ్వత్థామ తన గురువు ద్రోణాచార్య పుత్రుడు అయినందువల్ల అతన్ని క్షమించాలి అని అన్నది. మరోపక్క అశ్వత్థామాని వెంటనే చంపివేయాలని భీముడు అభిప్రాయపడ్డాడు. ఈ సందిగ్ధావస్థలో అర్జునుడు శ్రీకృష్ణుని వైపు పరిష్కారం కోసం చూశాడు. కృష్ణుడు అన్నాడు, గౌరవింపదగిన బ్రాహ్మణుడు తాత్కాలికంగా ధర్మపదం నుండి తప్పినా అతన్ని తప్పకుండా క్షమింపవలసినదే. కాని ఆయుధాన్ని పట్టి చంపటానికి వచ్చిన వాడిని తప్పకుండా శిక్షించవలసినదే అని అర్జునుడు ఈ విరుద్ధమైన సూచనలను అర్థం చేసుకున్నాడు. అశ్వత్థామను చంపలేదు, కానీ అతని తల వెనుకున్న పిలకను కత్తిరించి అతని నుదురుపై ఉన్న మణిని తొలగించి అతని శిబిరం నుండి బహిష్కరించాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు హింసని విడనాడటం అర్జునుడి సహజ స్వభావం. ఈ ప్రత్యేక పరిస్థితిలో పెద్దలని, బంధువులని చంపటం తగని పని అని తనకు తెలుసంటున్నాడు. యజ్ఞం చేసే బ్రాహ్మణుడు, పురోహితుడు, గురువు, మేనమామ, అతిథి, తనపై ఆధారపడి ఉన్నవారు, పిల్లలు, పెద్దలు, వైద్యుడు మరియు బంధువులు వీరితో కలహం పెట్టుకోరాదు. దురాశకి వశమైపోయిన కౌరవులు విచక్షణా జ్ఞానం కోల్పోయి ధర్మపదం నుండి తప్పుకున్న ఏ దురుద్దేశం లేని తను ఈ పాడు పని ఎందుకు చెయ్యాలి అని అర్జునుడు భావించాడు.